రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుత వ్యవసాయ కాలంలో యూరియా మరియు ఇతర ఎరువుల కొరత రైతులు ఎదుర్కొన్న విషయం గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ఈ క్వశ్చన్ చేయడం జరిగింది. మరి జిల్లాల వారీగా అవసరమైన కేటాయింపులు, బ్లాక్ మార్కెటింగ్ అరికట్టడానికి తీసుకున్న చర్యలు, మరి ప్రతి సీజన్లో ఈరోజు యూరియా అనేది ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఆఫ్ the ఫార్మర్స్కి, స్పెషల్గా నా కాన్స్టిట్యున్సీ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో రైతులు ఎక్కువ శాతం రైతులు ఉన్నారు. మరి తొంభై ఎనిమిది శాతం మటుకు రైతాంగం మా కాన్స్టిట్యున్సీలో ఉంది అధ్యక్ష. అక్కడ వివిధ మండలాల్లో తాడవాయి కానీ, సదాశివనగర్ కానీ, రాజంపేట మండలాల్లో ఇంతకుముందు కొరత జరగడం జరిగింది ఖరీఫ్లో. దానికి మరి గవర్నమెంట్ అగ్రికల్చర్ మినిస్టర్ గారిని, మరి గవర్నమెంట్ గారిని నేను అప్రిషియేట్ చేస్తున్నా అధ్యక్ష. ఈ మధ్యనే మొబైల్ యాప్ తీసుకురావడం జరిగింది. అంటే దాంట్లో శాశ్వతంగా మరి ఒక సొల్యూషన్ తీసుకురావడానికి మొబైల్ యాప్ తీసుకురావడం జరిగింది. మొబైల్ యాప్లో రిజిస్ట్రేషన్ ఆఫ్ the ఫార్మర్స్ను, మరి వాళ్ళ లొకేషన్ కానీ వాళ్ళ వేరే బోర్డ్స్ కానీ రిజిస్టర్ చేసుకోవాలని చెప్పి కూడా మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. దాంతోపాటు నేను అడిగేది కూడా మరి ఏదైతే సొల్యూషన్ ఈ మధ్యన టెక్నాలజీ యూజ్ చేసుకొని తీసుకురావడం జరిగింది, ఈ సొల్యూషన్ను శాశ్వతంగా పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొస్తే ఈరోజు రైతు అనే మరి పంట దిగుబడి మీద నుంచి మాలాంటి ప్రాంతాల నుంచి వచ్చిన పేద రైతులకి, ఈరోజు సన్నకారు రైతులకి మరి పంట పండుత కానీ రెండు చేతిలో ముద్ద లోపడి పోయే పరిస్థితి ఉంది. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు urea plays major vital role. మరి దానికి ఈ బ్లాక్ మార్కెట్లో చాలామంది డీలర్స్ నా దగ్గర నా కాన్స్టిట్యున్సీలో నేను విలేజెస్ తిరుగుతున్నప్పుడు చాలామంది చెప్పడం జరిగింది బ్లాక్ మార్కెట్లో, ఎందుకంటే వీళ్ళంతా చిన్న రైతులు అధ్యక్ష. ఇప్పుడు నా దగ్గర ఎల్లారెడ్డి మండలం ఉంది, అక్కడ చిన్న చిన్న గ్రామము రేపల్లివాడలో పాపం ఒక రైతు మరి యూరియా గురించి కూడా ఆ రోజు చాలా బాధపడతా ఉండే, దొరకట్లేదు సార్ అని చెప్పేసి. మరి అట్లాంటి పర్మనెంట్ సొల్యూషన్స్ ఈ బ్లాక్ మార్కెట్ను అవాయిడ్ చేయడానికి టెక్నాలజీ యూజ్ చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. అయితే ఈ దీంట్లో మనకి ఈ ఫర్టిలైజింగ్ బుకింగ్ యాప్లో ఈ ఎరువుల కొరత బ్లాక్ అయితే దీంట్లో రిజిస్ట్రేషన్ ఆఫ్ the మనం ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ గురించి చెప్పడం జరిగింది యాప్లో. ఎస్పెషల్లీ రైతు నమోదు ఒకటి, అవసరమైన ఎరువుల బుకింగ్ ఒకటి, ఎరువుల లభ్యత సమాచారము, బుకింగ్ స్టేటస్ ట్రాకింగు, రైతు వివరాలు, పాస్బుక్, ఆధార్ కార్డు, ఇవి యాప్లో పెట్ట పెట్టడం అని నేను ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. అయితే నేను నా పర్సనల్గా నేను రికమెండ్ చేసేది ఏంటంటే దీంట్లో not only app can resolve అధ్యక్ష, but app can resolve only one part of the solution. It's not gonna resolve the permanent solution. I would recommend a dashboard, a consolidated dashboard. ఒక dashboard, tracking system dashboard పెడితే కానీ, ఎందుకంటే ఇక్కడ మా సహచర చాలామంది రూరల్ బ్యాక్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేస్ ఉన్నారు. ఈరోజు మేము గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు మొట్టమొదట అడిగే అదే క్వశ్చన్ కనుక నేను ఈరోజు అడిగేది ఏంటంటే పర్మనెంట్ ఒక డాష్ బోర్డ్ లాంటిది ఒక టెక్నాలజీని యూజ్ చేయాలని చెప్పి end to end digital fertilizer tracking పెట్టాలి అధ్యక్ష. ఎందుకంటే from mine to to the field, అంటే ఎక్కడి నుంచి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడి నుంచి అయితే సోర్స్ టు ఎండ్ ఎండ్ వరకు ఒక ట్రాకింగ్ సిస్టమ్ పెడితే కానీ సొల్యూషన్ సాల్వ్ కాదని చెప్పేసి నా పర్సనల్ ఒపీనియన్. మరి దీంట్లో ఈరోజు జీపీఎస్ అనేది it's a common thing అధ్యక్ష, ఇది పెద్ద టెక్నాలజీ కాదు. ఒకప్పుడు twenty years back G P S is being it's a big technology. Now it is very cheap solution, it's not at all costly solution. G P S tracking based tracking పెట్టాలి. క్యూఆర్ కోడ్ క్యూఆర్ కోడ్ అనేది pretty common concept. Every urea bag మీద ఒక క్యూఆర్ కోడ్ పెడితే దాని ట్రాకింగ్ తెలుస్తుంది. తర్వాత ఏదైతే ఈ మధ్యన కొంత డీలర్స్ బ్లాక్ మార్కెట్లో డబ్బులు వసూలు చేస్తున్నారు, ప్రత్యేకంగా నా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో నా దృష్టికి రావడం జరిగింది. మరి అట్లాంటి దగ్గర ఇది డీలర్ కానీ పిఎస్సిఎస్ కానీ రిసిప్ట్ రియల్ టైం అప్డేట్ తీసుకోవాలి అధ్యక్ష. దానివల్ల టెక్నాలజీ can solve ఈ ఏదైతే థెఫ్ట్ అయితే జరుగుతూ ఉందో, ఏదైతే ఈ ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఆనరబుల్ సీఎం గారి ఆధ్వర్యంలో మరి అగ్రికల్చర్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఫార్మర్స్కి ఏదైతే ఈ ప్రజాప్రభుత్వం నడుస్తూ ఉందో, మరి ఇట్లాంటి ఈ డీలర్స్ ఎవరైతే బ్లాక్ మార్కెట్లో చేస్తున్నారో వాళ్ళని అవాయిడ్ చేయడానికి డెఫినెట్గా రియల్ టైం అప్డేట్ మనం తీసుకుంటే కానీ చేయొచ్చు అధ్యక్ష. తర్వాత ఈ ఇంకొకటి అధ్యక్ష, నేను అడిగేది ఈ డాష్ బోర్డ్ అనేది ఇప్పుడు కలెక్టర్ లెవెల్లో ఎమ్మెల్యేస్ లెవెల్లో డాష్ బోర్డ్ మనం పెట్టుకుంటే డిస్టిక్ వైజ్ యూరియా స్టాక్ చేసుకోవచ్చు అధ్యక్ష. మండల్ నుంచి పిఎస్సి పిఎస్సిఎస్ అవైలబిలిటీ కూడా చూసుకోవచ్చు. మరి ఏదైతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉందో యూజింగ్ లేటెస్ట్ ఏఐ టెక్నాలజీని, ప్రిడిక్టివ్ అనాలిసిస్ని, ప్రిడిక్టివ్ మెకానిజంని, ఎంఎల్ టెక్నాలజీ యూజ్ చేసుకొని it's very easy, it's not about this new new models ఏవైతే వస్తున్నాయో, ఎక్కడైతే క్రాప్ సోన్ ఏరియా ఎంత క్రాప్ అయితే ఎంత సో చేస్తున్నారో, what type of crop, ఇవన్నిటిని కూడా మనము డీటెయిల్స్ తీసుకుంటే డెఫినెట్గా మనం ఫోర్కాస్టింగ్ చేసుకోవచ్చు. డిమాండ్ని డిమాండ్ ఫోర్కాస్ట్ చేస్తే ఆటోమేటిక్గా దాన్ని ఇంటిగ్రేట్ చేసుకుంటే తప్పకుండా యాప్తోని మనము డాష్ బోర్డ్తో ఇంటిగ్రేట్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది అధ్యక్ష. దాంట్లో క్రాప్ వైజ్ ఎంత యూరియా అవసరం ఉంది మనకు ఆటోమేటిక్గా క్యాల్కులేట్ చేసుకోవచ్చు అధ్యక్ష. తర్వాత ఈరోజు వెదర్ డేటా, వెదర్ అనేది ఈరోజు ఫార్మర్స్కి మనం మన మా ప్రాంతంలో, మా ఎల్లారెడ్డి ప్రాంతంలో తక్కువ బావులు అంత ఉంటుంది, వర్షాధారం మీద ఆధారపడే పంటలు ఎక్కువ ఉంటాయి. మరి అట్లాంటి వర్షాధారం మీద ఆధారపడే పంటలు వర్షం పడితే కానీ పంట పండదు. వర్షం ఎక్కువైనా సరే కష్టమే, వర్షం తక్కువైనా కష్టమే. ఎందుకంటే వర్షం ఎక్కువైతే పంట నాశనం అవుతూ ఉంది, వర్షం తక్కువైతే పంట పండతలేదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఫార్మర్, చిన్న ఫార్మర్ ఎటు కాకుండా ఉన్నాడు. ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఎంతో టెక్నాలజీని మనం ప్రమోట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అడ్వాన్స్డ్ మరి ఇదే టెక్నాలజీని వెదర్ ఫోర్కాస్ట్ యూజ్ చేసుకొని మనము ఓవరాల్ సోయింగ్ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవచ్చు, ఏ పంటలు వేసుకోవాలని చెప్పి. ఏదో తెలుగులో ఉంది కదా సార్ అధ్యక్ష, ఎంత విత్తితే అంత కోత అన్నట్టు, ఎంతైతే సో చేస్తామో అంత మనకి ఈల్డ్ వస్తుంది. మరి ఆ విధంగా మనం చేయాలని చెప్పి కూడా. ఇప్పుడు ఇంకోటి ఏమైతుంది అధ్యక్ష, మేజర్గా మేజర్ ఇష్యూ చాలా మటుకు ప్యానిక్ బయింగ్ ఉంటుంది. నేను చూసింది ఏంటంటే ఫార్మర్స్లో, because I understand technology, I understand farmers దిగి చాలా మటుకు ప్యానిక్ బయింగ్ ఉంటుంది. ప్యానిక్లో కొనేసేస్తున్నారు, చాలామంది ఎక్కువ పర్చేజ్ చేస్తున్నారు. సో దీన్ని ఇవన్నిటిని అవాయిడ్ చేయడానికి ఒక ఈ టోకెన్ సిస్టమ్ను I think ఇప్పుడు యాప్లో ఉన్నట్టున్నది, ఆధార్ లింక్ పెట్టుకున్నారు. మరి వాటికి టైం స్లాట్ బుకింగ్ పెట్టుకొని తర్వాత మేజర్ మరి సోర్స్ నుంచి ఎట్లా తీసుకొస్తారో నాకు తెలియదు అధ్యక్ష, agriculture department, but how they are calculating it. But geo fencing అనేది యూజ్ చేసుకొని వేర్ హౌసెస్ నుంచి ఏదైతే యూరియాను మనం సో తీసుకొస్తున్నామో అక్కడ నుంచి ప్రతి మూమెంట్ను అలర్ట్తో సహా మనం ట్రిగ్గరింగ్ చేసుకొని చేస్తే కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ సొల్యూషన్ని తీసుకొచ్చి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను
మదన్ మోహన్ రావు గారు, మదన్ మోహన్ రావు గారు, ప్రశ్నకు పరిమితం కాండి.
అధ్యక్ష. అదే సార్, అయిపోయింది అధ్యక్ష.
ఇన్ని
ఇది సార్, ఇది రియల్ ప్రాబ్లం సార్, ఇది ఇది సార్ ఇది ఇది రియల్ ప్రాబ్లం ఉన్నది సార్.
అవును,
నాకు ఇక్కడ కూర్చున్న ఎమ్మెల్యేస్కి అందరు కూడా ఇదే ప్రాబ్లం సార్. ఎందుకంటే ఊర్లలో తిరిగితే మాకు ఇదే ప్రాబ్లం అవుతుంది సార్.
పర్వాలేదు, మళ్ళా మళ్ళీ ఒక వేళ రండి, కానీ ఇప్పుడైతే ప్రశ్నకు పరిమితం కాండి.
అందుకొరకే thank you thank you sir.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఒక ఒకటే నిమిషం సార్, క్లోజ్ చేస్తున్నాను. అవును సార్, ల్యాబ్స్ అదే ల్యాబ్స్ సార్ చెప్తున్నాను. స్టాక్ అవైలబిలిటీ ఒకటి, డెలివరీ డేటు, ఈ అన్ని ల్యాబ్స్లోనే సార్. మరి ఇవన్నిటిని కూడా ఇంటిగ్రేట్ చేస్తే మా ఎమ్మెల్యేస్ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మరి తప్పకుండా ధన్యవాదాలు సార్, ఒక ఇనిషియేషన్ తీసుకున్నందుకు. మరి గవర్నమెంట్ కూడా మా తరఫున మేము కూడా అప్రిషియేట్ చేస్తూ ధన్యవాదాలు అధ్యక్ష.